ఈరోజు టమాటా రైస్ ఎలా చేస్తానో తెలియజేస్తానండి. ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి సరిపడా ఒక ఉల్లిపాయ కూడా తీసుకుంటాను. శుభ్రంగా ముందు టమాటాలన్నీ కడిగి పక్కన పెట్టుకుందామండి. అన్ని టమాటాలు కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయ కూడా కడిగి పెట్టుకుందామండి. పక్కన ఉల్లిపాయ టమాటాలు కట్ చేసి పెట్టుకుందాము. కొంచెము పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాము ఉల్లిపాయలు, ఎందుకంటే కుక్కర్లో వండుకుందామండి. మరీ సన్నవైతే చితికిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు ఇలా సరిపోతాయి. ఇట్లా చేసుకుందాము. టమాటాలు కూడా అంతే అండి, ఇలా కట్ చేసి పెట్టుకుందాము. ఒక దాంట్లో ఒక ఎనిమిది ముక్కలు అయ్యేటట్టుగా టమాటాలు కట్ చేసి పెట్టుకుందాము టమాటాని. ఇలా టమాటాలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లో చేసుకుందామండి. కుక్కర్ పెట్టేసుకొని కొంచెం వేడవగానే ఆయిల్ వేసేసుకుందాము. దీంట్లోకి మసాలా దినుసులు వేసుకున్నామండి. ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క, సాజీరా, ఒక మొగ్గ ఆకు వేసుకుందాము. ఈ మసాలాలు దీంట్లో వేసేసుకుందాము. ఆయిల్లో కొంచెం చిటపటలాడేదాకా ఉంచుకొని చిటపటలాడే వరకు ఉంచుకుందామండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగనిద్దాము. ఇది రూముల్లో బ్యాచిలర్ పిల్లలకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కుక్కర్లో కొంచెం పసుపు వేసుకుందాము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం రెండు ఇవన్నీ కాస్త వేగి వేగనిద్దామండి. ఇవి వేగింత వేగినట్టున్నాయి కొంచెం. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసేసుకుందామండి. పుల్ల పుల్లగా బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. దీనికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. టమాటా ముక్కలు మెత్తపడటానికి కూడా పనికి వస్తుంది. అన్నానికి మొత్తం సరిపడా వేసుకుందాము. ఈ టమాటాలు కాసేపు మగ్గనిద్దాము. ఇంకా కార్డు ఉంటే చాలండి, సరిపోతుంది మనకి. రెండు గ్లాసుల బియ్యం తీసుకొని టమాటాలు మగ్గేలోపు కడిగి పక్కన పెట్టేసుకుందాము.
బియ్యాన్ని కడిగి పక్కన పెట్టేసుకుందామండి. మగ్గిపోయాయి టమాటాలు కూడా. నీళ్ళు కొలత వేసుకుందాము. రెండు గ్లాసుల బియ్యానికి సరిపడా కారం కూడా వేసుకున్నాము. కొత్తిమీర వేసుకున్నాం కొద్దిగా. కొంచెం కారం పచ్చి వాసన పోనిద్దామండి. వాటర్ వేసుకుందాం ఇప్పుడు. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే పడతాయి. నాలుగు గ్లాసుల వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు ఆ బియ్యం వేసేసుకుందాం. కడిగిన బియ్యం కలిపేసి మూత పెట్టేద్దామండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రూముల్లో చదువుకునే పిల్లలు, బ్యాచిలర్ పిల్లలు కానీ మనకు కానీ ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఇలా టమాటా రైస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది. ఇంకా కూర ఏం అక్కర్లేదు, పెరుగు ఉంటే సరిపోతుంది. తొందరగా చేసేసుకుంటే ఆ పూట గడిచిపోతుందండి. ఇలా టమాటా రైస్ చేసుకుందాం. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. పిల్లలమైనా పెద్దలమైనా బాగా తినచ్చు. రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. రెండు విజిల్లు, టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. విజిల్ రా వచ్చింది, చల్లారింది, తీసి చూసుకుందాము. వావ్, ఎంత బాగుందో టమాటా రైస్, చాలా బాగుందండి, చాలా బాగుంది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ చూస్తాను, ఉప్పు అది సరిపోయిందా లేదా చూస్తానండి. చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. పుల్ల పుల్లగా భలే రుచి.